నమస్కారం. తొలి వలపు ఆరవ భాగం. ఇక కథలోకి వెళ్తే, వాళ్ళు వెళ్ళగానే దేవ్ నా దగ్గరకు వచ్చి నన్ను మాట మీద నిలబడేలా చేయంచు, శారీ కట్టుకుని టెంప్ట్ చేసి సెకండ్ నైట్కి ఈరోజే ముహూర్తం పెట్టించేలా చేయకు అన్నాడు కొంటెగా. సైకోలా బిహేవ్ చేయకు దేవ్, శైలు ఇంటికి ఎప్పుడొచ్చినా నేను శారీ వేర్ చేస్తానని కొరికిన దగ్గర రబ్ చేసుకుంటుంటే నా హ్యాండ్ పట్టి ఆపాడు. నాతో రిక్వెస్ట్ అన్నాడు. ఏంటని అడిగాను అలకగా. మన సెకండ్ నైట్కి ఓల్డ్ వర్షన్లో కాకుండా న్యూ వర్షన్లో కనిపించు అన్నాడు. న్యూ వర్షనా? ఏమన్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తుంటే నా తలపై తడుతూ ట్యూబ్లైట్ అన్నీ నా చేతే చెప్పించాలని కంకణం కట్టుకున్నావా హా అని అడుగుతూ వైట్ శారీలో కాకుండా బ్లాక్ శారీలో కనిపించు అన్నాడు. నోరు తెరిచి చూస్తున్న నన్ను చూసి స్మైల్ చేస్తూ you looks hot in black అని చెప్పి నేను తేరుకోకుండానే నా పెదవులు మూతపడేలా ఒక పెగ్గిచ్చి వెళ్ళిపోయాడు. వాడు ఏం చేశాడో నాకు తెలియడానికి ఐదు నిమిషాల సమయం పడితే you idiot అంటూ కసిరాను చిన్నగా. అప్పటికే వెళ్ళిపోయాడు అక్కడి నుండి. చూస్తే కిడ్స్ రూమ్లో ఉన్నాడని అర్థమైంది పిల్లల నవ్వులు విని. వెళ్ళి చూసా డోర్ దగ్గర. తను వేసుకున్న బ్లేజర్ తీసి పక్కనేసి ప్యూర్ వైట్ టీషర్ట్ అని కూడా చూడకుండా ఫ్లోర్పై వెల్లకిలా పడుకొని వేద్ని పొట్టపై పడుకోబెట్టుకున్నాడు. ఏవో చెప్తూ ప్రయుకి కితకితలు పెడితే వేద్ అందంగా నవ్వుతూ ముడుచుకుపోతున్నాడు. లిఖి మరోవైపు నుండి దేవ్ జుట్టు పీకుతోంది. ఓయ్ పొట్టి, నువ్వెందుకే నా జుట్టు పీకుతున్నావు అంటే అదేదో దాని లాంగ్వేజ్లో మాట్లాడటానికి ట్రై చేస్తోంది. ఏమంటున్నావే పుడంకాయ్, ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అంటే డాడీ you నవ్వించి మీ లీక్ టార్చర్ you అని దాని భాష అర్థం చేసుకున్న వేద్ చెప్తే అచ్చా అంత స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ రా మీది అప్పుడే అని అడిగాడు వేద్ లిఖీని ముద్దు పెట్టుకుంటూ. Not just friends daddy, you are thick friends అంటూ దేవిచ్చిన ముద్దు దేవ్కి ఇచ్చేసి డాడీ you where go అని అడిగాడు. చిన్న పనుందని వెళ్ళాను కన్నా ఏమి అని అడిగాడు తల కింద చేయి పట్టుకొని వేద్ని ఇష్టంగా చూస్తూ. I want to play with you dad, please spend some more time with me అని అడిగాడు వాడి భాషలో. ఆ మాటకు నాకే అదోలా అనిపిస్తే దేవ్ ఒక్కసారిగా వేద్ని గుండెకు అదుముకొని కన్నీళ్లు పెట్టాడు. నిన్ను మీ మమ్మీని వదిలి ఎక్కడికి వెళ్ళను కన్నా, మీతోనే ఉంటాను, I love you అని చెప్పి వాడి ముఖమంతా ముద్దులు పెడుతుంటే లవ్ you to dad అని చెప్పి వాడికి తెలిసినట్లుగా హగ్ ద్వారా లవ్ చూపిస్తున్నాడు. అదేమో కానీ దేవ్ ఎన్ని ముద్దులు పెట్టినా వేద్ అస్సలు ఏడవడం లేదు. బహుశా తండ్రి ప్రేమ అంటే ఇదేనేమో, నాకెటూ తెలీదు. వాడిని అలా చూసి చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళని అలానే చూస్తే ఇంకొంచెం ఎమోషనల్ అయిపోతానేమో. అక్కడి నుండి వెళ్ళపోతే డోర్ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని తన్నేశాను. డోర్ వైపు చూసిన దేవ్ నన్ను చూసి అక్కడేం చేస్తున్నావే, రా లోపలికి అని పిలిచాడు. నాకు కనిపించకుండా కన్నీళ్లు తుడుచుకుంటూ సైలెంట్గా వెళ్ళి దేవ్ పక్కన ఫ్లోర్పై కూర్చుని లిక్కీని ఒళ్ళోకి తీసుకున్నాను నేను. ఎందుకో తెలీదు, చెప్పాలి అనిపించింది. లేట్ చేయకుండా చెప్పేశా సారీ అని. ఎందుకు ఏంటి అని అడగలేదు నన్ను. వేద్ హగ్ని ఫీల్ అవుతున్నాడు. దేవ్ అని పిలిచా. హా అంటూ నా వైపు చూశాడు. వెళ్ళిన పని అయిందా అని అడిగాను రైట్ హ్యాండ్తో వాడి హెయిర్ నిమురుతూ. హా అని నా కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు. ఇంకేమైనా వర్క్స్ ఉన్నాయా ఆఫ్టర్నూన్ అని అడిగా. లేవు, ఉన్నా వెళ్ళను, ఈ రోజంతా నా కొడుకుతో ఉంటాను అంటూ వేద్ తలపై ముద్దు పెట్టుకొని నా ఒళ్ళో తల పెట్టుకున్నాడు. బెడ్పై పడుకో అన్నాను. It's okay, బాగుందిలా అంటూ అప్పుడప్పుడే నిద్రకు దగ్గరవుతున్న వేద్ని రెండు చేతులతో సున్నితంగా హత్తుకున్నాడు. దేవ్ పొట్టపై కూర్చొని పొట్టకి ఇరువైపులా కాలు వేసి అలాగే ముందుకు వంగి దేవ్ గుండె మీద తలవాల్చి నిద్రపోయాడు. ఏమైనా తిన్నాడా అని అడిగాడు. హా, ఇంటి దగ్గరే సెర్లాక్ పెట్టా అని చెప్పాను. ఆకలేస్తుందా నీకు అని అడిగాడు. ఎస్ అని చెప్పగానే పొలమారింది నాకు. దేవ్ నా తలపై చిన్నగా తడుతూ వాటర్ తాగిస్తూ నెమ్మదిగా అంటూ చిరుకోపం చూపించాడు. ఆ తర్వాత అక్కడ ఇంకేం డిస్కషన్ నడవలేదు. లోహిత్ అన్న పనుందని వెళ్ళిపోతే మేము ఇంటికి స్టార్ట్ అయ్యాం. దారిలో మౌనంగా ఉన్న నన్ను చూసి ఏమైంది అని అడిగాడు దేవ్. ఏమి లేదని నా ఒడిలో కూర్చున్న వేద్ తల నిమురుతుంటే నా హ్యాండ్ పట్టుకొని చెప్పరా అన్నాడు. నిజంగానే వన్ మంత్ తర్వాత కెనడా వెళ్తున్నావా అని అడిగాను. స్ట్రేంజ్గా చూశాడు నా వైపు. చెప్పు దేవ్, నిన్ను ఒంటరిగా వదిలేస్తానని భయపడుతున్నావా? పిచ్చి, నేను వచ్చిందే నీకోసం, నిన్ను వదిలి ఎలా వెళ్ళిపోతాను నేను? హా అంటే మనం అందరం కలిసే వెళ్తున్నాం, ఫ్యామిలీ వెళ్తున్నాం అన్నాడు. కానీ నాకు ఈ విషయంలో నీ మాట వింటాను అనుకోకు, భయంగా ఉంది దేవ్. దేని గురించిరా? ఏమో తెలీదు, మనం ఇక్కడే హ్యాపీగా ఉండొచ్చు కదా. నో, నా లైఫ్, మన హౌస్, మన నీడ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా నీ డిసిషన్ చేంజ్ చేసుకోవా? దేవ్ అంత స్ట్రాంగ్గా చెప్పేసరికి నేను ఇంకా రెట్టించి అడగలేకపోయాను. కార్ నా ఫ్లాట్ వైపు కాకుండా వేరే వైపు వెళ్తుంటే ఎక్కడికని అడిగా. మన ఇంటికి అన్నాడు. నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు మన ఫ్లాట్లోనే ఉండాలి అనుకుంటున్నా, అక్కడే డ్రాప్ చేయి నన్ను. Anshu, try to understand, అక్కడే ఉంటే నా వర్క్స్ కూడా పెండింగ్లో ఉండవు, ఈజీగా చేయొచ్చు. మీరు అక్కడ, నా వర్క్ ఇక్కడ ఉంటే ట్రావెలింగ్కి టైం అయిపోతుంది. నేనేం మాట్లాడలేదు, నా భయం వేరు. ఎలా చెప్పేది దేవ్కి? మాట్లాడవే అని గదిమాడు నన్ను. ఏమనుకున్నాడో ఏమో, మళ్ళీ కార్ టర్న్ తిప్పి నా ఫ్లాట్ వైపు వెళ్తున్నాడు.
హమ్మయ్యా అనుకున్నాను. కానీ దేవ్కి కోపం వచ్చిందని అర్థమైంది. దారిలో ఇంకేం మాట్లాడలేదు. కార్ ఫ్లాట్ ముందు ఆగింది. మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతాడనుకున్నా, కానీ కార్ పార్క్ చేసి వెనకే వస్తున్నాడు. నేను డోర్ లాక్ తీసి బాబుని హాల్లో వదిలి శారీ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంటే దేవ్ కూడా హాల్లోనే బాబు పక్కన సెటిల్ అయ్యి శారీ చేంజ్ చేయకు అన్నాడు. ఎందుకని అడిగా. రూమ్లోకి వెళ్ళబోతూ ఆగి పనుందని చెప్పి వేద్తో ఆటల్లో పడ్డాడు. బెడ్రూమ్లోకి అయితే వెళ్ళాను, కానీ శారీ చేంజ్ చేయకుండా నా ఆఫీస్ వర్క్ ల్యాప్టాప్లో స్టార్ట్ చేశాను. బయట నుండి వాళ్ళ మాటలు, నవ్వులు. నాకు ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది నేను ఒక పర్ఫెక్ట్ తల్లిని అని. తర్వాత వర్క్లో లీనమైపోయాను. మరో గంట తర్వాత వచ్చాడు దేవ్ బాబుని ఎత్తుకొని బెడ్రూమ్లోకి. పడుకున్నాడా అని అడిగాను. దేవ్ భుజం మీద బాబుని చూసి హా అని వస్తూ అలానే శారీలో ఉన్న నన్ను చూసి సైడ్ స్మైల్ ఇస్తూ బాబుని బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి నా దగ్గరికి వచ్చాడు. ఏం చేస్తున్నావంటూ కొంచెం వర్క్ ఉందని చెప్పా. దేవ్ వైపు చూడకుండానే ఏంటని అడుగుతూ నా హ్యాండ్ పట్టుకొని పైకి లేపి నన్ను తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని ల్యాప్టాప్ నా ఒళ్ళో పెట్టి చూస్తున్నాడు. సరిగ్గా మూడు నిమిషాల తర్వాత దేవ్ వేళ్ళు కీబోర్డ్పై ఆటలాడితే వాడి పెదాలు నా వీపుపై ముగ్గులు వేస్తున్నాయి. దేవ్ అల్లరి చేయకు అని నేను అరుస్తుంటే అరవకు, నా ప్రిన్స్ పడుకున్నాడు అని చెప్పి మెడ దగ్గర చిన్నగా కొరికాడు. నువ్వు చేసే పనులేంటి అసలు అని అడుగుతూ చిన్నగా కోపడుతుంటే ఏం నీకు నచ్చలేదా అని అడుగుతూ ఒక చేత్తో హెయిర్ ముందుకేసి మరొక చేత్తో అదే హ్యాండ్ నా వీపుకు తాకిస్తూ నడుం దగ్గర చేర్చి వాడిలోకి గట్టిగా అదుముకున్నాడు. దేవ్ అంటూ మోర్నింగ్స్ చేస్తున్న నా సౌండ్స్కి ఇంకా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయినట్టు ముందుకు వచ్చాడు. అందుకేనా శారీ చేంజ్ చేయొద్దు అన్నావు అని అడిగాను. సారీ టు సే this, శారీలో నువ్వు సూపర్ ఉంటావు అని చెప్తూ నా భుజం మీద తలవాల్చాయి. ఫినిష్ అంతేనా, ఇంకా ఉందా వర్క్ అన్నాడు. అప్పుడే అయిపోయిందా అనుకొని తను చేసిన వర్క్ చూసా. ఇడియట్, ఓ వైపు నన్ను డిస్టర్బ్ చేస్తూనే పదే నిమిషాల్లో మొత్తం వర్క్ చేసేశాడు. హా అంతే ఇటివ్వు అంటూ ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి వర్క్ సేవ్ చేసి షట్ డౌన్ చేశాను. అంశు అంటూ మీదకి రాపోతే దూరంగా నెట్టేశాను. పాపం అప్పటికే సోఫా ఎడ్జ్లో ఉన్నందువల్ల తోయగానే కింద పడిపోయాడు. అప్పటికే చాచిన నా పైటని సర్దుకుంటూ దేవ్ని చూసా. కోపంగా చూస్తున్నాడు నన్ను. సారీరా చూడలేదంటూ దగ్గరకు వెళ్తుంటే ఆపి don't talk with me అని చెప్పి వెళ్ళి బుడ్డోడి పక్కన బజ్జున్నాడు. నేను చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి కోపం వచ్చిందా నా దేవ్కి అని అడుగుతూ దేవ్ వెనక నుండి చెవిలాగుతుంటే నన్ను విదిలించి చెప్పా కదా మాట్లాడుకు అని చిన్నగా కసిరి బాబుని జోకొడుతున్నాడు చిన్నగా. అర్థం చేసుకో దేవ్, నీ టచ్ నన్ను సెన్స్లెస్ చేసేస్తుంది, అందుకే అలా రియాక్ట్ అయ్యాను అని చెప్తుంటే వినిపించుకోకుండా చెవులు మూసుకున్నాడు పిల్లోతో. దేవ్ విను నేను చెప్పేది, మాట్లాడవా? సరే అయితే మాట్లాడుకో అని చెప్పి మరోవైపు తిరిగి పడుకున్నాను.
అయినా నేనిప్పుడు పడుకోవడం ఏంటి అని అనుకుంటూ లేచి కూర్చున్నా. ఇంట్లో వర్క్ ఉంటే చేసేసి శారీ చేంజ్ చేసుకున్నాను. ఈవినింగ్ ఇద్దరు గుర్రు పెట్టి పడుకున్నారు కదా. ఈవినింగ్ సెవెన్ దాకా నిద్ర లేచాడు వేద్. వాడికి తినడానికి స్నాక్స్ ఇచ్చి హాల్లో కూర్చున్నా. వాడు ఎప్పుడు నాతోనే, నేను ఎక్కడుంటే అక్కడే కూర్చునేవాడు. కొత్తగా స్నాక్స్ ప్లేట్ తీసుకొని వాడి డాడీ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే ఎంత చేంజ్ ఏంటో వీళ్ళో అనుకున్నా నేను. వాళ్ళని చూస్తున్నా నేను హాల్లో నుండి. డాడీ వేకప్ అంటూ వాడి ప్లేట్లో ఉన్న యాపిల్ స్లైస్ తీసి దేవ్ నోట్లో పెట్టాడు. పడుకున్నవాడు కాస్త వేద్ మాటకు చేతకు వెంటనే లేచి ఎప్పుడు లేచావు బంగారం అని అడుగుతూ వేద్ని ఒళ్ళోకి తీసుకున్నాడు. Just woke up daddy, you sleep with me అని అడిగాడు. అడిగావు కదా ఈ రోజంతా నీతోనే ఉండమని, అందుకే ఇక్కడే ఉన్నాను అంటూ నా కోసం చుట్టూ చూసి డోర్ వైపుగా హాల్లోకి చూశాడు. వాళ్ళని చూస్తున్న నన్ను చూసి ముఖం తిప్పుకొని కన్నా మనం బయటకు వెళ్దామా అని అడిగాడు. వాడి బుగ్గకు ముద్దు ఇచ్చాడు ఓరగా నన్నే చూస్తూ. ఎస్ డాడీ వేర్ అని అడిగాడు. పార్కుకి వెళ్దాం, బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ తిందాం. Wow super daddy, me come with you అంటూ వాడి తండ్రికి బోలెడన్ని ముద్దులు పెట్టి me go and ready daddy, you come fast అంటూ దేవ్ చేతిని పట్టుకొని లాగి హాల్లోకి తీసుకొచ్చాడు. నేను దేవుని చూసి ముఖం తిప్పుకుంటే మమ్మ come with us, go park and play, it is time, ice cream తిందాం అంటూ నన్ను కూడా లాగుతుంటే వేద్ మీ మమ్మీకి మనతో రావటం నచ్చదులే, మనిద్దరం వెళ్దాం అని చెప్పి ఫేస్కి మాస్క్ పెట్టుకొని బాబునెత్తుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఇడియట్, ఎంత పెట్టో అసలు. వాడి టచ్ నన్ను నిలువనివ్వదు అసలు. ఎలా కంట్రోల్లో ఉండేది? ఇంటిమేషన్కు టైం అడిగాను. That means వాడిని నేను ఫస్ట్ ఎమోషనల్గా కనెక్ట్ చేసుకోవాలి అని. కానీ తను నాకు దగ్గరగా ఉంటే నేను ఇప్పుడే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసేలా ఉన్నాను. అందుకే నేను కూడా ఈ విషయంలో స్ట్రాంగ్గా ఉండాలని అనుకున్నాను. బట్ ఐస్ క్రీమ్ అందులోనూ నా ఫేవరెట్ కావాలనే బటర్స్కాచ్ అని మెన్షన్ చేశాడు. నేను టెంప్ట్ అయ్యి అడుగుతానని నేను అడగలేదు. నిజానికి నాకు కూడా వాళ్ళతో అలా బయటకు వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేయాలని అనిపించింది. కానీ తను కనీసం పిలవలేదు సైకోగాడు. రెండు గంటల్లో నాలుగు వందల బూతులు తిట్టుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళ కోసం చూస్తున్నాను. వచ్చారు ఎయిట్ దాటాక. ఐస్ క్రీమ్ చీక్కుంటూ వస్తున్న వేద్ నన్ను చూసి మమ్మ daddy buy me so many chocolates and ice creams, you taste it అంటూ నా చేతిలో ఒకటి పెడుతుంటే వాడి వెనకే ఉన్న దేవుని చూస్తూ ఇంత చలిలో ఎందుకు బయట తిన్నావురా, పైగా ఐస్ క్రీమ్స్ తింటున్నావా, కోల్డ్ వస్తుంది ఇక వదిలే అంటుంటే నన్ను చూస్తూనే మమ్మల్ని దాటుకొని లోపలికి వెళ్ళిపోయాడు.
దేవ్ షర్ట్ బటన్స్ తీస్తూ, no mamma, this is for you, daddy ఇచ్చి అని చెప్పి నా చేతిలో పెద్ద family pack ice cream box పెట్టేసి వాడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు. స్టూపిడ్ అని ముద్దుగా తిట్టుకొని లోపలికి వచ్చేసరికి వేద్ బెడ్ మధ్యలో కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంటే దేవ్ బాతింగ్కి వెళ్ళాడు. దేవ్ వచ్చే వరకు చూసి తను రాగానే దగ్గరకు వెళ్ళి ఇప్పుడెందుకు హెడ్ బాత్ చేసావు అని అడిగాను. నన్ను చూపు చూసి అక్కడి నుండి వెళ్తూ ముందే తెప్పించుకున్న బట్టల బ్యాగ్ నుండి night track and simple T shirt తీసుకున్నాడు. అలానే నిలబడి చూస్తున్న నా ముందు మార్చుకోవడానికి ఇబ్బంది పడి ఇలానే చూస్తావా బొమ్మలాగా అని అడిగాడు. నా ముందు నీకు సిగ్గేంటి, మార్చుకో అని నవ్వుతూ చెప్తున్న నాకు ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి నాకేం సిగ్గు మొహమాటం లేవు, కావాలంటే నీ ముందే మార్చేసుకుంటాను, నేను థింక్ చేస్తుంది నీకోసమే అంటూ టవల్ ముడి విప్పుతుంటే ఏయ్ ఆపు అంటూ కళ్ళు మూసుకొని వెనక్కి తిరిగాను. That school, బయటకు వెళ్ళిక అని చెప్పాడు. నేను బెడ్ మీద కూర్చున్న వేద్ని కూడా ఎత్తుకొని వెళ్తుంటే వాడెందుకే అని అడిగాడు. డ్రెస్ చేంజ్ అన్నావు కదా అమాయకంగా అడిగాను అనుకుంటా. చిన్నగా స్మైల్ ఇచ్చి వాడు మగాడే నాలాగా, వాడున్నా పర్వాలేదు అంటుంటే మూతి మూడు వంకర్లు తిప్పి వెళ్ళిపోయాను హాల్లోకి. కాసేపటి తర్వాత వేద్తో పాటు వచ్చాడు. బాబుకి డిన్నర్ పెట్టు అని. తింటున్నాడుగా ఐస్ క్రీమ్, ఇంకా రైస్ ఏం తింటాడు అని అడిగి నువ్వు కూడా రా డిన్నర్ పెడతాను అని చెప్పాను. ఆకలిగా లేదంటూ మగ్బుక్ అందుకొని ఏవో చూస్తున్నాడు. ఇంకా కోపం తగ్గలేదనుకుంటా. తిండి మీద అలిగితే నాకు నచ్చద్దేవ్, కొంచెం తిను అని చెప్పాను. చెప్పా కదా ఆకలిగా లేదని అని చెప్పి ఎవరికో కాల్ చేస్తున్నాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకులే, బాబుకి కర్డ్ రైస్ తినిపించి ఫ్రెష్ చేయించి బెడ్ ఎక్కించా. కొన్ని ఊసులు చెప్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. మళ్ళీ లేచి మిల్క్ అడుగుతాడని మిల్క్ బాటిల్లో నింపి బాబు పక్కన పెట్టేసి వాడి లిప్స్కి చిన్న పెక్కిచ్చి దేవి దగ్గరకు వెళ్ళాను. ఇంకా మాట్లాడుతున్నాడు. టైం టెన్ థర్టీ అయింది. అప్పటి వరకు ఎవరితోనో మాట్లాడి కాల్ కట్ చేసి ఎదురుగా ఉన్న నన్ను చూసి నువ్వింకా పడుకోలేదా అని అడిగాడు. ఆకలిగా ఉందని చెప్పాను. తినేసి పడుకో అని చెప్తూ ఇంకెవరికో ఫోన్ చేస్తుంటే ఆపి ఫోన్ లాక్కుని దూరంగా విసిరాను. అంశు అంటూ ఫోన్ అందుకోవడానికి ట్రై చేస్తున్నాడు దేవ్. రా తిందాం అంటూ దేవ్ హ్యాండ్ పట్టుకున్నాను. ఆకలిగా లేదని చెప్పానా అన్నాడు సీరియస్గా. ఎందుకురా కోపం, మధ్యాహ్నం తోసేశానా అంటే ఏం మాట్లాడలేదు. సరే సారీ, తిన్నాక నీకు నచ్చింది చేసుకో అన్నాను. వాడు మాట్లాడుతుంటే ఏడుపు వచ్చేసి నాకు నిజంగానే ఆకలిగా లేదన్షు అని చెప్పి ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్రూమ్ వైపు వెళ్తుంటే హ్యాండ్ పట్టుకొని ఆపాను. నా కోసం కొంచెం తిను అని చెప్పి ముఖం రిక్వెస్టింగ్గా పెట్టేసరికి కంపెనీ ఇస్తాను కానీ తినను పద అని చెప్పి ఫుడ్ ప్లేట్లో తనే పెట్టి నా ముందు పెట్టాడు. నువ్వు తినకుండా నేను కూడా తిననని మొండికేశాను. Anshu try to understand.
నీకెలా చెప్తే అర్థమవుతుంది? నేను నైట్ డైట్లో ఉంటాను, రైస్ తినకూడదు ఇబ్బందిగా చెప్పాడు. ముందే చెప్పుంటే ప్రిపేర్ చేసేదాన్ని కదా అంటూ కిచెన్లోకి వెళ్తుంటే నా హ్యాండ్ పట్టుకొని ఆపి, ఇప్పుడు నువ్వు కష్టపడకు, నాకు ఆకలిగా లేదు అని చెప్పాడు. తను ఎందుకు అంత మొండిగా ఉన్నాడో అర్థం కాక దేవ్ ఒడిలో కూర్చున్నాను నేను. నిజం చెప్పు, ఆఫ్టర్నూన్ హర్ట్ అయ్యావా అని అడిగాను. నా వైపు చూడకుండా ఎటో చూస్తూ అన్నాడు. సారీ చెప్పాను, వినిపించుకోలేదు. వాడు అలా అవాయిడ్ చేస్తుంటే ఏదోలా ఉంటుంది నాకు. గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి, తిన్నాక నీకు నచ్చింది చేసుకో అంటూ ముద్దు పెట్టి లోపలికి వెళ్ళి వెజ్ శాండ్విచ్ చేస్తున్నాను. ఎప్పుడొచ్చాడో తెలీదు. కిచెన్ డోర్ దగ్గర నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నన్నే చూస్తుంటే ఒంట్లో వణుకు పుట్టింది చిన్నగా. అయిపోయింది దేవ్, నువ్వు పద తెచ్చేస్తాను అంటుంటే వెళ్ళిపోయాడు. నేను ఇచ్చిన శాండ్విచ్ తిని బ్రెడ్ చేసి బెడ్ ఎక్కేశాడు. నేను కూడా తిని లైట్స్ ఆఫ్ చేసి డోర్ దగ్గరకు వేసి వే దుప్పటి నిండుగా కప్పి దేవ్ వైపు వెళ్ళాను. ఫోన్లో ఏదో చూస్తున్నాడు. వెళ్ళి తన పక్కన కూర్చున్నాను. చూసి కూడా చూడనట్టు బిహేవ్ చేస్తున్నాడు. పడుకోవా ఇంకా అని అడిగాడు. పక్కకి జరిగాడు నన్ను పడుకోమన్నట్లు. దేవ్ ఎప్పట్లా మాట్లాడు, ఇంత అడిగించుకోవడం కరెక్ట్ కాదు. అయితే అడగకు, యాటిట్యూడ్ చూపిస్తున్నావా అని అంటున్న నా వైపు సూటిగా చూశాడు. సర్లే కోపడకు, నీకు నచ్చింది చేసుకో అంటూ చేయి చాచాను. పక్కకు తోసి నన్ను బెడ్ మీద పడుకోబెట్టి నా పైకి చేరి, మధ్యాహ్నం నన్ను తోసేసావుగా, ఇప్పుడు నన్ను మోయవే అంటూ నా గుండెలపై వాలాడు. లవ్ you ప్రియో అన్నాను. నెమ్మదిగా నిద్రలోకి జారిపోయాను. ఉదయం లేవగానే వేద్ మమ్మ అంటూ హగ్గిచ్చాడు. దేవ్ మమ్మల్ని చూస్తున్నాడు. ఏంటలా చూస్తున్నావు అని అడిగా. ఏం లేదన్నట్లుగా తలూపి దగ్గరకు రమ్మన్నట్లు కళ్ళతో సైగ చేశాడు. వేద్తో పాటు దగ్గరకు వెళ్ళాను. నుంచుని ఉన్న నన్ను తన పక్కన కూర్చోబెట్టుకొని చెదిరిన జుట్టుని చెవు వెనక్కి సర్దుతూ ఒక టెన్ డేస్ కొంచెం బిజీగా ఉంటాను అని చెప్పాడు. నేనేమనుకుంటానో అని ఆలోచిస్తున్నాడని అర్థమైంది. పర్లేదు వెళ్ళు, వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకో అని చెప్పాను. నువ్వు ఇక్కడ ఉంటే ఇబ్బంది పడతావు అంశు, మన ఇంటికి వెళ్ళిపోదాం, అప్పుడు నీ గురించిన టెన్షన్ ఉండదు అని చెప్పాడు నా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. కానీ నాకు ఇక్కడే అలవాటైందని చెప్పాను. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నేను ఇక్కడ ఉండడం చాలామంది చూశారు. మీడియా కూడా వచ్చి ఇబ్బంది పెడుతుంది. ఒంటరిగా అన్నీ ఫేస్ చేయలేవు, బయటకు వెళ్ళలేవు అని చెప్తున్నాడు. దేవ్ ప్లీజ్ ఈ టాపిక్ వదిలే, పర్వాలేదు నేను బ్యాలెన్స్ చేసుకుంటాను, కానీ మీ ఇంటికి రమ్మని పిలవకు. ఎందుకు ఎందుకు అంశు అడిగాడు. నేను సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటే నా చిన్ పట్టుకొని పైకెత్తి లుక్ ఎట్ మీ అన్నాడు. దేవ్ కళ్ళల్లోకి చూశాను నేను.
నాకు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. మనం రిలేషన్లో ఉన్నప్పుడు ఇంటికి తీసుకువెళ్ళమని బాగా రిక్వెస్ట్ చేసావు. తీసుకువెళ్ళినప్పటి నుండి నీలో చేంజ్ చూస్తున్నాను. అప్పటి నుండి నాకు దూరంగా ఉండేదానివి. ఎప్పుడైనా ఇంటికి పిలిచినా అస్సలు వచ్చేదానివి కాదు. ఇప్పుడు కూడా అదే భయం. అసలు ఆ రోజు ఏమైంది? దేన్నైనా చూసి భయపడ్డావా? లేక ఎవరైనా ఏమైనా అన్నారా? అడిగాడు. కన్నీళ్ళు ఆగట్లేదు నాకు. దేవ్కి ఎలా చెప్పను ఆ రోజు నేను నీచంగా ఇన్సల్ట్ అయ్యానని తన తల్లి చేతుల్లో అనుకున్నాను మనసులో. ప్లీజ్ అంశు, ఏదో ఒకటి మాట్లాడు, నువ్విలా సైలెంట్గా ఉంటే నాతో కాదు అన్నాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు దేవ్, ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, అవన్నీ మర్చిపో అన్నాను. నో అంశు, నువ్వెందుకు వద్దంటున్నావో నాకు రీజన్ తెలియాలి కదా. ఏం జరగలేదు దేవ్, నాకే నచ్చడం లేదు అసలు అని ఆగి కళ్ళు చిన్నవి చేశాడు దేవ్. తనేం ఆలోచిస్తున్నాడో అని చూస్తున్నాను. ప్రతిభ గారు నిన్నేమైనా అన్నారా అని అడిగాడు అనుమానంగా. గట్టిగా ఊపిరి తీసుకున్నాను. ఎలాగో గెస్ చేశాడు కాబట్టి నిజం చెప్పేద్దామని. చెప్పంశు అంటూ దేవ్ బిగించిన పిడికిలు చూసి ఆమె మాటలు గుర్తొచ్చి ఆ ప్రయత్నాన్ని విరమించుకొని ఏం అనలేదని చెప్పేశాను. మరెందుకే రానంటున్నావు, పోనీ కెనడా అయినా వస్తావా అని అడిగాడు డౌట్గా చూస్తూ. మీ ఇంటికి తప్ప ఇంకెక్కడికి రమ్మన్నా వస్తాను దేవ్, నాకు నువ్వు ముఖ్యం అని చెప్పి హగ్ చేసుకున్నాను వాడిని. ఏంటోనే కొన్నిసార్లు అస్సలు అర్థం కావంటూ నా లిప్స్కి పెక్కిచ్చాడు. అప్పటి వరకు అంతా సైలెంట్గా విన్న వేద్, డాడీ you కిచ్ మమ్మా అని అడిగాడు. ఎస్ అన్నాడు అటెన్షన్ అంతా వేద్పై పెడుతూ. I to కిచ్ మమ్మ అంటూ నా లిప్స్ మీద ముద్దు పెట్టాడు బోనస్గా. లవ్ you మమ్మ అని చెప్పాడు. నా కొడుకు అంటూ వాడిని గుండెకు అదుముకుంటే దేవ్ మమ్మల్ని చూసి డౌట్ లేదే, వాడు ఖచ్చితంగా మమ్మీ కొడుకే అవుతాడు, నా సపోర్ట్కి రాడు అన్నాడు హ్యాండ్స్ కట్టుకొని గోడ కానుకుంటూ. మరేం చేద్దాం అని అడిగాను కవ్వింపుగా. నీకు ప్రిన్స్ ఉన్నట్లు నాకు ప్రిన్సెస్ కావాలి అని చెప్పాడు కన్ను కొట్టి. హా, వేద్ బర్త్డే అవ్వనివ్వు, ప్లాన్ చేద్దాం అని చెప్పాను. ఎప్పుడు వాడి birthday? Next month second Sunday. అబ్బా, ఇంకా పార్ట్ ఫార్టీ డేస్ ఉందే, ఇక డేట్లో చేంజెస్ లేవు కాబట్టి నో మోర్ ఆర్గ్యుమెంట్ అన్నాను. రాక్షసి, వాడి బర్త్డే అవ్వనివ్వు, ఎటు ఈ మంత్ థర్టీ ఫస్ట్ ఎండ్కి ఆల్బమ్ రిలీజ్ అయిపోతుంది కాబట్టి తర్వాత ఐదు నెలల పాటు ఇంకేం ప్రాజెక్ట్స్ టేకప్ చేయను. నాలుగు నెలల ఉపవాసానికి ఐదు నెలల ఆకలితో కడుపు నింపుకుంటాను, చూస్తుండు. అప్పుడు నా వల్ల కాదని నువ్వెంత మొత్తుకున్నా వింటానేమో చూడు అని చెప్తూ కుషన్తో నన్ను రెండు పీకి వాష్రూంలోకి వెళ్ళాడు. నేనైతే దేవాల వెళ్ళగానే ఫుల్గా నవ్వుకున్న వాడి మాటలకు. నేను నవ్వుతుంటే వేద్ నా ముందు నిలబడి మమ్మ డాడీ you తిట్టి అని అడిగాడు. నో బంగారం, డాడీ వాంట్స్ బేబీ గర్ల్, ఇవ్వమని అడుగుతున్నాడు, ఇచ్చేద్దామా?
ఓకే మమ్మ, I too want Babli చెల్లి లైక్ డాడీ, గివ్ మీ అంటూ వాడు ఎక్సైట్ అవుతుంటే వేదిని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకున్నాను. మా అమ్మ హంగ్రీ అన్నాడు జాలిగా ఫేస్ పెట్టి. సారీ బంగారం, ఇప్పుడే పెడతానురా అంటూ ఆగి బ్రష్ చేయలేదు కదా నువ్వు అని అడిగాను. వాడు నవ్వుతున్నాడు అప్పుడప్పుడే వచ్చిన పళ్ళన్నీ బయట పెట్టి. You can't cheat me okay అని ఆలీ రేంజ్లో డైలాగ్ చెప్పి వాడి పళ్ళు తోమి ముఖం కడిగి ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చాను. మధ్యలో పిలిచాడు దేవ్ అంశు అంటూ. వెళ్ళిన నన్ను చూసి ఇంట్లోనే ఉంటావా, ఆఫీస్కి వస్తావా అని అడిగాడు. వస్తానని చెప్పాను వెంటనే. సరే రెడీ అవ్వు, బాబుని డే కేర్లోకి పంపి మనం వెళ్దామని చెప్పి ఆ రోజుకి బట్టల కోసం చూస్తుంటే నేను సెలెక్ట్ చేసి ఇచ్చాను ఒక షర్ట్. నైస్నా అని అడిగాను. I like you in black అని చెప్పా చిన్న స్మైల్తో. వాడిలోకి ఫైర్ వచ్చేసింది. నన్ను చూశాడు. తను ఇంకో డైలాగ్ చెప్పకుండానే పరిగెత్తాను బయటకు. ఆ డైలాగ్ ముందే నాకు సుపరిచితం కదా. నవ్వుతున్నాడు వాడు, వినిపిస్తుంది నాకు లైట్గా. తర్వాత దేవ్ వచ్చి రెడీ అవ్వు అన్నాడు. ఎందుకో చాలా డిజీగా అనిపిస్తుంటే రాలేనని చెప్పాను. ఇక రానున్న ఎపిసోడ్స్లో మోక్షిత్ గురించి తెలుసుకుందాము. అసలు మోక్షిత్ ఇప్పుడు జైల్లో ఎందుకున్నాడో రానున్న ఎపిసోడ్స్లో తెలుస్తుంది. అలాగే దేవ్ ఇప్పుడు కెనడా వెళ్ళిపోతాడా లేదా అనేది కూడా తెలుసుకుందాం. అసలు ఇన్నాడు దేవ్కి అంశు ఎందుకు దూరం అయింది కూడా రానున్న ఎపిసోడ్స్లో తెలుస్తుంది.